శ్రీమాయుష్యమారోగ్యశోభానం మహీయతే ధనం ధాన్యం వహం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః.
మా చూడుమా.
Palamaner పట్టణంలో rangapuramలో ఈరోజే నూతనంగా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. దాదాపు 1960 నుంచి కూడా ఇక్కడ వినాయక చవితికి వినాయకుని మాత్రం పెట్టి పూజించేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉండింది. ఇక్కడ పర్మనెంట్ ఆలయం కట్టాలని చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు కల్పించాడు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఒక చింతమాను ఉండి చింతమాను ఇష్యూస్, అదేవిధంగా ఇక్కడ ఎవరో ఒకరి నుంచి కుండలు చేసుకుంటా ఉండి వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటిని కూడా అధిగమించి ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి rangapuramలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం. ఎందుకంటే వాళ్లే ఎప్పుడూ ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందుపడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఈ ప్రాంతంలోకి రావడం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం నిజంగా కూడా దేవుని కృపే. ఇది ఒక మంచి ఆలయం. ఇది ఇంకా బాగా ఎదగాలని, భవిష్యత్తులో ఆ భగవంతుడు ఈ ప్రాంతానికి అంతా కూడా మంచి చేయాలని, ఏ విఘ్నాలు జరగకుండా నిర్విఘ్నంగా ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా నిర్విఘ్నంగా కార్యక్రమాలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించుకుంటున్నాను.
శ్రీధరా నిలబడి శ్రీధరా.
రే సాలవలేరా రే మంజన్నకి.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
శివగోత్రము గిరి, సెల్వి, సెల్వి, పవిత్ర, లిఖిత, సంతోష్.
మనో వాంఛిత ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది దైవిక ఆది భౌతిక తాపత్రయ అంగభూతం నవనవ జనిత దోష నివారణ అంగభూతం జాతక సకల దోష పీడ పరిహార.
వచ్చేది ఒక వినాలన్నా లేదా కొంచెం ఒక క్లీన్ చేసుకోవాలన్నా ప్రతి చేసే ప్రతి పనిను భగవంతుడికి ఏదో ఒక కారణంలో చేస్తాడు. ఆ భగవంతుడు ఆ పుణ్యాన్ని ఎట్లా సంపాదిస్తాడంటే భగవంతుడు కూర్చుండడానికి కాదు.
ఓం గం గణపతయే స్వాహ.
ఓం గణపాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిదుర్గే స్వాహ.
ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలస్య గజకర్ణక లంబోదరస్య విఘ్నరాజో గణాధిపః స్వాహ.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా స్వాహ.
తత్పురుష.
కోరిన గుళ్ళలో దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. స్వామి దాతలు వారి వారి కుటుంబాలకు ఆ వరసిద్ధి వినాయక స్వామి అష్టైశ్వర్యాలనిచ్చి చేసుకోవద్దండి. దయచేసి లైన్లో వెళ్ళి నెమ్మదిగా తృప్తిగా భోంచేసి వెళ్ళాలి. మనసులో కామధేను గోమాతను ధ్యానం చేసుకుంటూ మీ సంకల్పాన్ని ధ్యానం చేసుకుంటూ ఆ వరసిద్ధి వినాయక స్వామిని తలుచుకుంటూ వేరే ధ్యాస పెట్టుకోకుండా ఒకే ఉద్దేశంతో 9 ప్రదక్షిణలు చేయాల్సింది కోరుతున్నాం. వచ్చే వినాయక చవితి అంట ఇప్పుడు 9 మంది 10 మంది తిరుగుతున్నారు. 10 మందికి పెళ్ళైపోవాలని ఆ స్వామి వారిని కోరుకుంటున్నాం. 10 మంది వచ్చే వినాయక చవితికి జంటలతో రావాలని దేవస్థానం వారు ఆహ్వానిస్తున్నాం. గ్రహాలను తలుచుకుంటూ మనసులో మీ కోరికను గట్టిగా తెలుసుకుంటూ వేరే ఆలోచనలు పెట్టుకోకుండా స్వామివారిని దర్శనం చేసుకున్న వాళ్ళు దయచేసి బయటకు వస్తే బయట చాలా మంది కూర్చున్నారు. స్వామివారు కూడా
ఉదయ్ కానీ ఉదయ్
కేవలం చూసుకునే వాళ్ళు.
గణపతి అన్న వీడియోనే, అన్న వీడియో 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 అన్న వీడియో.
ఓం వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, స్కందకృతాయ నమః, వ్యాయ నమః, భోదాయ నమః, దక్షాదక్షాయ నమః, జనప్రియాయ నమః, ఇంద్రశ్రీప్రదాయ నమః, కాళీప్రదాయ నమః, గౌరీశ్వరాయ నమః, గౌరీపుత్రాయ నమః.
ప్రియాయ నమః, సర్వాత్మకాయ నమః, కృష్ణాయ నమః, దేవాయ
కొంచెం పెట్టక, కొంచెం పెట్టక, ఈ రష్లో అయ్యేలా పెట్టిటక రాండమ్మా ఇట్లా.
పెట్టేయండి, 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 అంతే. పెట్టేసి హారతి తీసుకోండి అంతే. హారతి తీసుకోమ్మా, తీసుకో, హారతి తీసుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో ఆనందపడుతున్నామంటే చాలా సంతోషంగా ఉంది rangapuramలో. ఎందుకంటే ఈ గుడి ప్రారంభించడానికి మన ముందర ఎన్నో ఎన్నో అవాకులు తవాకులు వచ్చినా కూడా ఆ వినాయకుడి భవానే మమ్మల్ని ముందరుండి నడిపించి ఈ గుడి కూడా ఆయనే కట్టించుకున్నాడు అని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే మేము మా భక్త మండలి కేవలం ముందర మాత్రమే ఉంటుంది, మిగిలినందరూ చందాలు కావచ్చు, ప్రతి ఒక్కరు పేరు పేరున పోటీలు పడి వచ్చి నేను అది చేస్తాను, నేను ఈ గుడికి మెట్లు కట్టిస్తాను, ఈ ఇటుకరాయలు ఇస్తాను, సిమెంట్ తీసిస్తాను, పెయింట్ చేయిస్తాను అని ప్రతి ఒక్కరు ముందర వచ్చి మాకు సహాయం చేసిన డోనర్లకు అందరికీ నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మామూలుగా ఒక గుడి కట్టేది అంత ఆషామాషి కాదు. ఇక్కడ కూడా ఒక 4 అంగిలు ఉండింది. వాళ్ళు కూడా మాది ఏదైనా తప్పు ఉంటే కూడా క్షమించాలని కూడా కోరుకుంటూ వాళ్ళు కూడా ఈ జాగా ఇచ్చిన దానికి కూడా ఆ వినాయకుడు వాళ్ళని బాగా చూసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాదు ఈ గుడి ఇక్కడ రావడానికి ముఖ్య కారణమైన అమరన్న గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై అమరన్న గారిని తెలుపుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏళ్ళ తరబడిటువంటి కళ సాకారమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ rangapuram వరసిద్ధి వినాయక భక్త మండలికి 57 సంవత్సరాల చరిత్ర ఉంది. మేము చిన్నప్పుడు కానీ, మా ముందు తరములు కానీ, మా వెనక తరములు కానీ ఈరోజు చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఎందుకంటే ఇక్కడ ఏళ్ల తరబడి కళ, rangapuram ప్రజలందరూ కూడా మాకు ఒక గుడి కావాలనేటి కళ ఈరోజు సాకారమైంది. ఈ కళను నెరవేర్చుకునే పర్యంలో మాకు అనేకమైనటువంటి ఇబ్బందులు, ఎంత ఇబ్బందులు అంటే ఆ వినాయక స్వామి మాకు పెట్టినటువంటి పరీక్షలన్నింటిలో కూడా మేము ఉత్తీర్ణులై ఈరోజు మా ఆనందానికి అంతు లేదు. ఎందుకంటే ఈ గుడి ఇక్కడ వెలిసేదానికి ప్రధాన కారణం మాకు ఎంతో సహకారం అందించినటువంటి మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మేము ఎంతో కృతపడి ఉంటాము, కృతజ్ఞులై ఉంటాము. అదేవిధంగా చందాదారులు తప్పుగా కాదు, ఎంతోమంది డబ్బులు ఇచ్చిండొచ్చు, మేమంతా కూడా డొనేట్ చేసిండొచ్చు. కానీ ఈ గుడిని ఇక్కడ ముందుండి నిలబడి కట్టించినటువంటి ప్రతి ఒక్కరికి మా పాదాభివందనాలు. ముఖ్యంగా మదన్ మోహన్ గౌడ్, అదేవిధంగా మా మిత్రమండలి పేరు పేరున మేము, ఎందుకంటే అందరి పేర్లు చెప్పాలంటే సమయాభావం సరిపోదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పలమనేరు ప్రజలందరికీ కూడా మాకు సహాయ సహకారాలు అందించే దాతలకి మరియు మా వెనకుండి నడిపిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
లోకేష్ ఇక్కడ రాయా ఇక్కడ.
ఉమెన్స్ వరల్డ్ కప్ గెలిచినంత ఆనందంగా ఉంది.